హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTides. ప్రీవియస్ వీడియోలో నేను nursery syllabus ఎలా ఉంటాయి, వాటికి ఏ టైప్ సబ్జెక్ట్స్ ఉంటాయి అని క్లియర్గా మెన్షన్ చేశాను. ఇంగ్లీషు మ్యాథ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇన్కేస్ ఎవరు కనుక వీడియో కనుక చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా? ఈరోజు టాపిక్ వచ్చేసి ఈవీఎస్ are GK. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా సరే జీకే లేని ఏ ఎగ్జామ్ ఉండదు. లైక్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవని, ప్లే స్కూల్ నుంచి పీజీ వరకు జీకే లేని సబ్జెక్ట్ అంటూ ఏమీ ఉండదు. కాబట్టి దయచేసి ఏదన్నా సరే మన స్టార్టింగ్ నుంచి నేర్పించింది ఏదన్నా సరే క్లియర్గా కాన్సెప్ట్ వైజ్ చెప్తూ వెళ్ళారంటే వాళ్ళు ఇప్పుడు చదివింది ఫ్యూచర్లో చదివే అవసరం లేకుండా మనం చదివించాలి. అంతే తప్ప ఇప్పుడు చదివి మర్చిపోయాను మళ్ళీ తర్వాత చదవాలి మళ్ళీ చదవాలి అన్నట్టు కాకుండా, అందుకే నేను ప్రతిదీ కూడా కాన్సెప్ట్ వైజ్ చెప్తున్నా. అందుకనే దయచేసి నేను చెప్పింది ప్రతిదీ ఫాలో అవ్వండి, స్కిప్ చేయకండి, ఓకేనా? నేను చెప్పే ప్రతి పాయింట్ బిల్డ్ చేయడం వల్ల వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు, ఓకేనా? ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటి, జీకే లేదా ఆర్ ఈవీఎస్, ఓకేనా? టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఎవరు కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేయండి, ఎలా ఉందో క్లాస్ చెప్పండి, ఓకేనా? ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదేంటి ఈవీఎస్ సబ్జెక్టు చెప్పాను కదా మీకు ఫస్ట్లోనే, డేటు, సబ్జెక్టు, టాపిక్ ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. అది నోట్బుక్ అవని పేపర్ అవని ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. తర్వాత డేట్ వేయండి, సబ్జెక్ట్, ఆ సబ్జెక్ట్ ఈవీఎస్ అయితే ఈవీఎస్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఏదైనా సరే రాయండి. మీరు చెప్పే టాపిక్ నేమ్ ఖచ్చితంగా రాయండి, ఓకేనా? జీకేలో జీకే ఆర్ ఈవీఎస్ ఉండే topics: myself, my family, my home, my body parts, fruits, vegetables, wild animals, domestic animals, colours, shapes, festivals, good habits, transport, ఓకేనా? ఫస్ట్ వన్ ఏంటి, my self. My self అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనం కనీసం ఇంటర్వ్యూకి వెళ్ళి ఫస్ట్ అడిగేది ఏంటి, టెల్ మీ your self అంటారు ఖచ్చితంగా. అందుకని నేను మన స్టార్టింగ్ నుంచి జస్ట్ చిన్న బేసిక్స్ చెప్పండి అంతే, వాడి ఏజ్కి తగ్గట్టే చెప్పండి అంతే తప్ప మీకు వచ్చినవి అన్నీ వాడి మీద రుద్దొద్దు. నేను జస్ట్ బేసిక్స్ రాసాను, అవే చెప్పండి. My name is some, Babu name అయితే బాబు నేమ్, పాప నేమ్ అయితే పాప నేమ్ మెన్షన్ చేయండి. I am a boy or girl, boy కానీ గర్ల్ కానీ, ఓకే, అలాగా బాయ్ కానీ గర్ల్ కానీ. I'm ఏ ఎన్ని ఇయర్స్ ఓల్డ్ రాయాలి. My favourite colour is, వాళ్ళ ఫేవరెట్ కలర్ రాయమని చెప్పాలి. My favourite food, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఏంటో రాయాలి. My favourite toy, వాళ్ళకి ఇష్టమైన టాయ్ ఏంటో నేమ్ చెప్పమనాలి. I like to play with my, వాళ్ళు ఎవరితో ఆడడం ఇష్టమో వాళ్ళ పేరు, ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్, బ్రదర్ అయితే బ్రదర్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పమనండి. I like to draw and colour అంటే వాళ్ళకి ఏంటంటే ఇష్టం, లైక్ డ్రా చేయడమా కలర్ చేయడమా అని సంథింగ్ వాళ్ళకి హ్యాబిట్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి రాయండి. I go to school అంటే స్కూల్ నేమ్ చెప్పండి. I love my teacher and friends, ఇది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. My self అన్నప్పుడు ఖచ్చితంగా ఇవి చెప్పమని చెప్పండి, ఓకేనా. అండ్ my family, family అంటే ఎవరు ఉంటారు, మమ్మీ, ఫాదరు, బ్రదరు కదా. అప్పుడు ఫస్ట్ వన్ ఏంటంటే my father name is, me all father name చెప్పమనండి, ఓకేనా. I call him అంటే వాళ్ళ డాడీని వాళ్ళ ఫాదర్ని ఎలా పిలుస్తారు, కొంతమంది డాడీ అని పిలుస్తారు, కొంతమంది పాప అని పిలుస్తారు, కొంతమంది నాన్న అని పిలుస్తారు, what ever it is, వాళ్ళు ఏమని పిలిస్తే అట్లా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయించండి. He take care of me అంటే తను వాళ్ళ డాడీ నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పడం. My father works at అంటే వాళ్ళ డాడీ ఎక్కడ వర్క్ చేస్తారు ఏంటన్నది ఇక్కడ మెన్షన్ చేయాలి. అర్థమైంది కదా మీకు. మీకు ఏమైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే నేను కింద ప్రొవైడ్ చేస్తాను. తర్వాత ఫాదర్ అయిపోయింది. మదరు, I call her, వాళ్ళ మమ్మీని మమ్మీ అని కానీ మా అమ్మ అని కానీ అమ్మ అని కానీ పిలుస్తారు. అంటే మీ బాబుకి ఎలా పిలిస్తే my mother name is అని చెప్పేసి వాళ్ళ మమ్మీని ఎలా పిలుస్తారో మెన్షన్ చేయమని చెప్పండి. తను ఎలా చూసుకుంటుందో, she loves me very much and take care of me, తను వాళ్ళ మమ్మీ చాలా బాగా చూసుకుంటుందంట, చాలా ప్రేమిస్తుందంట. అట్లాగా వాళ్ళ మమ్మీ ఏం చేస్తారు, my mother is a housewife, కొంతమంది వర్క్ చేస్తే వర్క్ చేస్తున్నారని అట్లా మెన్షన్ చేయండి. ఇది ప్రతిరోజు ప్రాక్టీస్ చేయించాలే, రోజుకొకటి my name is Riyan, my name is Akanksha అట్లా మెన్షన్ చేయండి. అలా చెప్తే వాళ్ళకి ఓవరాల్ అలా రోజు ప్రాక్టీస్ చేయండి ఈజీగా అవుతుంది. తర్వాత వాళ్ళ బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఉంటారు కదా, I have a brother or sister, he is my friend and we play together అంటే వాళ్ళ అన్నీతో ఆడతాడంట, లేదంటే ప్రతిదీ కూడా ఇద్దరు కలిసే చేస్తారంట. ఇక్కడ బ్రదర్ కట్టి he mention చేశాను, ఒకవేళ గర్ల్ అయితే కనుక షీ అని మెన్షన్ చేయండి, ఓకేనా. She is my friend అని. అలాగే my brother name is some name, my sister name is some, ఓకేనా. ఇలా తర్వాత థర్డ్ వన్ ఏంటి, my home. Okay, my home, my home, my home అంటే I live in some, మీరు ఎక్కడ ఉంటే అక్కడ మీ స్టేట్ నేమ్ చెప్పించండి, కంట్రీ నేమ్ చెప్పించండి, అర్థమవుతుందా? మీ లొకేషన్ ఎక్కడ ఉందో I live in some place, like I live in Hyderabad, I live in Kerala, like అలా ఉంటుంది కదా. స్టేట్ ఆంధ్రప్రదేశ్, కంట్రీ అంటే ఇండియా అయితే ఇండియా, పాకిస్తాన్ అయితే పాకిస్తాన్, సంథింగ్ ఏ కంట్రీ అయితే ఆ కంట్రీ చెప్పండి. అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే బాడీ పార్ట్స్. బాడీ పార్ట్స్లో ఫస్ట్ హెడ్ కాడి నుంచి స్టార్ట్ చేయండి. ఐస్, ఇయర్స్, నోసు, టంగ్, మొత్తం ఇంకా మనకి బాడీ పార్ట్స్ ఎలాగ ఉన్నాయి అవన్నీ, mouth, hair, neck, shoulder, chest, back, hand, fingers, feet, toys, ఇవన్నీ ఉంటాయి కదా. ప్రతిదీ బాడీ పార్ట్ చూపిస్తూ చూపిస్తూ చెప్పండి. అదేవిధంగా సాంగ్స్ కానీ rhymes కానీ పెట్టండి, గేమ్స్ ఆడించండి, ఆర్ట్ డ్రాయింగ్ వేయించండి, క్రాఫ్ట్ చేయించండి, స్టోరీస్ చెప్పండి. ఓకేనా? అండ్ ఫిఫ్త్ వన్ ఏంటంటే fruits. Fruits basic fruits name చెప్పండి. లైక్ ఎలాగంటే యాపిల్ అయితే యాపిల్, బనానా అయితే బనానా, ఆరెంజ్ అయితే ఆరెంజ్, అలాగా ప్రతి ఫ్రూట్కి బేసిక్ ఫ్రూట్ నేమ్ చెప్పండి. యాపిల్ ఏమో దాంతోపాటు సెకండ్ వన్ ఏంటంటే కలర్స్ చెప్పండి. Apple is a red colour, banana is a yellow colour, అలా మెన్షన్ చేయండి. తర్వాత షేప్స్ చెప్పండి. యాపిల్ సర్కిల్ షేప్లో ఉంటుంది, ఆరెంజ్ సర్కిల్ షేప్లో ఉంటుంది, అలాగా నేము, ఆ ఫ్రూట్ కలరు అండ్ షేపు. అర్థమవుతుందా? అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే టేస్ట్ అండ్ స్ట్రక్చర్. లెమన్ చూడండి చాలా పుల్లగా ఉంటుంది. లైక్ యాపిల్ తీసుకున్నారనుకో, యాపిల్ స్వీట్గా ఉంటుందని, లెమన్ తీసుకుంటే పుల్లగా ఉంటుందని, సోర్ అని ఇలా చెప్తూ దాని స్ట్రక్చర్ చెప్పండి. యాపిల్ స్మూత్గా ఉంటుంది, లెమన్ స్మూత్గా ఉంటుంది, పైనాపిల్ రఫ్గా ఉంటుంది అని మెన్షన్ చేయండి. ఫన్ అండ్ ఫ్యాక్ట్స్ అంటే వాళ్ళు అది ఎలా గ్రోత్ అవుతుంది, అది ఏ విధంగా వస్తుంది, ఎలా ఎలా మన హ్యాండ్ దాకా వస్తుంది అన్నది క్లియర్గా దానికోసం ఫ్రూట్ కోసం చెప్పండి. ఇప్పుడు యాపిల్ కోసం చెప్పారనుకో, యాపిల్ ఇది ఇలా గ్రోత్ అవుతుంది, ఇది ఇక్కడ దొరుకుతుంది, దాని ద్వారా మనకి ఇలా తీసుకొస్తారు, మరి మనకి ఇలా ఫ్రూట్ షాప్లో వెళ్ళి తీసుకుంటాం అని క్లియర్గా దానికోసం ఫన్గా ఫ్యాక్ట్గా చెప్పండి అనమాట. ఓకే, సిక్స్త్ వన్ ఏంటి? వెజిటేబుల్స్. సేమ్ అండి, అలాగే సేమ్ ఫ్రూట్స్కి ఎలా చేసాం అలాగే బేసిక్ వెజిటేబుల్స్ నేమ్స్ చెప్పండి. Like carrot, tomato, potato etcetera ఇట్లా చెప్పండి. వాటి కలర్స్ చెప్పండి. Carrot orange colour, chilli green colour ఇలా ఉంటాయి కదా, అట్లా మెన్షన్ చేయండి. తర్వాత వాటి షేప్స్ చెప్పండి. లైక్ ఎలాగంటే ఆనియన్ సర్కిల్ అట్లాగా మీకు షేప్స్ని దాని స్ట్రక్చరు అంటే లైక్ స్మూత్గా ఉంటుందా రఫ్గా ఉంటుందా స్ట్రక్చర్ కూడా చెప్పండి. ఫిఫ్త్ వన్ ఏంటంటే హెల్త్ బెనిఫిట్స్. ఆ వెజిటేబుల్స్ వల్ల మనకు వచ్చే హెల్త్ ఏంటి? Vegetables helps us grow and stay healthy, అంటే మనల్ని హెల్దీగా స్ట్రాంగ్గా చేస్తుంది అనమాట. అట్లాగా ప్రతి వెజిటేబుల్ కోసం చెప్పండి. ఈరోజు సమ్ కర్రీ వండారు, ఈరోజు క్యారెట్ వండారు అనుకో, క్యారెట్ చాలా హెల్దీ డాడీ, క్యారెట్ తినడం వల్ల క్యారెట్ తినడం వల్ల స్కిన్ ఇంప్రూవ్ అవుతుంది, మనకి విటమిన్స్ వస్తాయి అని అట్లా మెన్షన్ చేయండి ప్రతిదానికి. అదేవిధంగా సాంగ్స్ రైమ్స్ పెట్టండి, క్రాఫ్ట్ చేయించండి. అండ్ గార్డెన్ తీసుకెళ్ళండి. మెయిన్ ఏంటంటే పిల్లల్ని గార్డెన్ తీసుకెళ్ళండి. మన చుట్టుపక్కల బోల్డన్ని గార్డెన్స్ ఉంటాయి కదండి, ఏదో ఒక దానికి తీసుకెళ్ళి వాటి కోసం ప్రతిదానికి ఎక్స్ప్లెయిన్ చేయండి. చేయడం వల్ల వాళ్ళకి గార్డెన్ వల్ల వాళ్ళకి ఇంట్లో కూడా ప్లాంట్స్ పెంచాలని ఇంట్రెస్ట్ పుట్టిద్ది. అండ్ స్టోరీ టెల్లింగ్ అర్థమవుతుంది కదా, స్టోరీ కూడా చెప్పాలి. అండ్ సెవెంత్ వన్ ఏంటంటే వైల్డ్ యానిమల్స్. ఆల్రెడీ మీకు యానిమల్స్ టాపిక్లో కవర్ చేశాను, కానీ అక్కడ వైల్డ్ యానిమల్స్, డొమెస్టిక్ యానిమల్స్ కోసం చెప్పలేదు. వైల్డ్ యానిమల్స్ అంటే ఫస్ట్ వైల్డ్ యానిమల్ అంటే ఏంటో చెప్పండి. వైల్డ్ యానిమల్ అంటే క్రూర మృగాలు, అంటే లైక్ అవి హాని చేస్తాయి అన్నట్టు చెప్పండి. అవి చాలా హాని చేస్తాయి అని క్లియర్గా చెప్పండి. వైల్డ్ యానిమల్స్కి డొమెస్టిక్ యానిమల్స్కి ముందు డిఫరెన్స్ తెలుస్తాను కానీ వాళ్ళు గుర్తుపెట్టుకోరు. సో వైల్డ్ యానిమల్స్ కోసం చెప్పండి. తర్వాత కామన్ నేమ్స్ చెప్పండి. అంటే like lion, tiger, elephant, giraffe ఇలాగా కామన్గా వాటి నేమ్స్ చెప్పండి. యానిమల్స్ ఎక్కడ ఉంటాయో చెప్పండి. జంగిల్ అని, ఫారెస్ట్ అని, రివర్ అని, ఇట్లా అక్కడే ఉంటాయని చెప్పండి. వాటి సౌండ్స్ చెప్పండి. లైక్ లయన్ ఏమో రోర్ అని అరుస్తుందని, ఎలిఫెంట్ ఏమో ట్రంపెట్ అని అరుస్తుంది, అట్లాగా సౌండ్స్ చెప్పండి. అండ్ ఫోర్త్ వన్ అంటే ఫిజికల్ స్ట్రక్చర్, అంటే ఫిజికల్ ఫ్యూచర్. అంటే ఎలిఫెంట్కి పెద్ద ట్రంక్ ఉంటుందని, జిరాఫీకి పెద్ద నెక్ ఉంటుందని, లాంగ్ నెక్ ఉంటుందని ఆల్రెడీ మీకు యానిమల్స్ టైంలో చెప్పాను నేను. ప్రతిదీ వాళ్ళ స్ట్రక్చర్ చెప్పమని, ఫిజికల్ స్ట్రక్చర్ చెప్పమని. ఇది మళ్ళీ ఇక్కడ కవర్ అయిందనమాట. మీకు ఇది ఒకవేళ మీకు వచ్చినా సరే మీకు రివిజన్లో ఉండిద్ది. వాటి బిహేవియర్ అంటే లైక్ ఇప్పుడు లయన్ ఉందనుకో, అది హంట్ చేస్తుందని, అంటే లైక్ చంపడానికి వెళ్తుందని, లైక్ అలాగ ప్రతిదానికి. మంకీస్ ఏమో ట్రీస్ మీద జంప్ చేస్తాయని, మంకీస్ స్వింగ్ ఫ్రమ్ ట్రీస్, అలా మంకీస్ ఏమో అలా స్వింగ్ చేస్తాయని క్లియర్గా మెన్షన్ చేయండి. డొమెస్టిక్ యానిమల్స్ ఏంటి? డొమెస్టిక్ యానిమల్స్ ఏంటంటే మనకి కామన్ నేమ్స్ చెప్పండి. డొమెస్టిక్ యానిమల్స్ అంటే మన ఇంట్లో ఉండేవి, వాటి వల్ల ఏ హాని ఉండదు, అవి మనం చూసుకుంటాం, అవి మనకు ఇస్తాయి అని చెప్పి క్లియర్గా డొమెస్టిక్ వైల్డ్కి డిఫరెన్స్ చెప్పండి వాళ్ళకి. కామన్ యానిమల్స్ ఏంటంటే dog, cat, cow, horse, sheep, goat, some ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ నేమ్స్ చెప్పండి. తర్వాత వాటి సౌండ్స్ చెప్పండి. లైక్ క్యాట్ మియావ్ అంటుందని, కౌ మూ అంటుందని, లైక్ ఇలా సౌండ్స్ చెప్పండి. తర్వాత వాటి వల్ల యూసేజ్ చెప్పండి. కవ్వు గోటు ప్రొవైడ్ ఏ మిల్క్, అంటే కవ్వు గోటు మిల్క్ ఇస్తుంది. మనం డాగ్స్ని క్యాట్స్ని ఇంట్లో పెంచుకుంటాము, వాటితో ఫ్రెండ్షిప్ చేస్తాము అన్నట్టు చెప్పండి. ఫిజికల్ ఫీచర్స్ ఏదన్నా సరే మీకు నచ్చింది ఏదన్నా సరే అలా చెప్పండి. హోమ్, వాటికి డాగ్స్కి హోమ్స్ ఉంటాయి కదా, స్టేబుల్స్ అని, కూప్స్ అని, అట్లాగా ఒక్కో దానికి ఒక్కో హౌసెస్ ఉంటాయి. లైక్ హార్స్కి ఏమో హార్స్ హౌస్ అని, అట్లాగా ప్రతి దానికి ఒక్కో హౌస్ ఉంటుంది. అలా ప్రతిదానికి వాటికి హౌస్ కూడా మెన్షన్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంటే. యానిమల్స్ హౌసెస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఫ్యూచర్ వాళ్ళకి ఫర్దర్గా వాళ్ళకి ఇదే మెయిన్ సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి హౌసెస్ కోసం ఖచ్చితంగా చెప్పాలి, యానిమల్స్ హౌస్ కోసం. ఓకేనా? ఏంటి కలర్స్, ఆల్రెడీ కలర్స్ మెన్షన్ చేస్తాను కదా మీకు, కలర్స్ క్లియర్గా చెప్పేస్తాను మీకు ఆల్రెడీ. ఓకేనా? వాటికి మ్యాచింగ్ చేపిస్తాను, కలర్ ఐడెంటిఫికేషన్ చెప్పిస్తాను, వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్పేస్తాను. షేప్స్ చెప్పండి. Circle, triangle, square, rectangle, hexagonal, pentagonal, ellipse, star అని చెప్పండి. ఇవి నేను మామూలుగా రాశాను, అంటే వీళ్ళకి అంత అవసరం లేదు. అంటే మనం ట్రయాంగిల్కి 3 సైడ్స్ ఉంటాయి, 3 కార్నర్స్ ఉంటాయని మెన్షన్ చేశాను. వాళ్ళకి అంత ఏజ్కి అంత అవసరం లేదు, జస్ట్ వీళ్ళు ఐడెంటిఫికేషన్ చేయడానికి చూడండి. ఓకేనా? నెక్స్ట్ 11th one ఏంటంటే ఫెస్టివల్స్. ఫెస్టివల్స్ చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఫెస్టివల్ ఈ రోజుల్లో అయితే ఫెస్టివల్స్ చేస్తున్నారు, కానీ అది ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకు పెట్టారో తెలియదు. నవ్వేడేస్ అయితే ఎవరికి తెలియకుండానే పోయింది. కాబట్టి ఖచ్చితంగా ఫెస్టివల్స్ కోసం చెప్పండి. Festival, introduction to festivals, festival కోసం ప్రతి దానికోసం క్లియర్ చెప్పండి. క్రిస్మస్ కోసం, న్యూ ఇయర్ కోసం, లేదంటే సంక్రాంతి కోసం, దివాళీ కోసం, పొంగల్ కోసం ప్రతిదీ కూడా క్లియర్గా మెన్షన్ చేయండి. పాపులర్ ఫెస్టివల్స్, అందులో మనకి పాపులర్ ఫెస్టివల్స్ ఖచ్చితంగా మనం చేసే ఫెస్టివల్స్ దివాళీ ఒకటి, పొంగల్ ఒకటి, క్రిస్మస్ ఒకటి, దసరా ఒకటి, ఇవన్నీ పాపులర్ ఫెస్టివల్స్ కదా, దానికోసం చెప్పండి. కల్చర్ కోసం చెప్పండి. అసలు ఆ ఫెస్టివల్ అసలు ఎందుకు చేస్తాము అన్న చెప్పండి. లైక్ క్రిస్మస్ ఉందనుకో, జీసస్ బాగున్ అయ్యారు కాబట్టి దాన్ని క్రిస్మస్ చేస్తామని చెప్పేసి అట్లాగా ప్రతిదానికి అట్లా మెన్షన్ చేయండి. ట్రెడిషనల్స్ అండ్ కాస్మెటిక్స్, మనం ఏ ఫెస్టివల్స్ కన్నా చేయడం, బట్టలు కానీ ఫుడ్ కానీ డెకరేటివ్ ఐటమ్ కానీ కొంటాం కదా, వాటి కోసం కూడా క్లియర్గా చెప్పండి. ఓకేనా? వన్ మోర్ ఏంటంటే గుడ్ హ్యాబిట్స్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్. గుడ్ హ్యాబిట్స్ ప్రతి పిల్లవాడికి ఫస్ట్ మీకు ఏవి వెజిటేబుల్స్ ఇవేమి రాకపోయినా ఫస్ట్ మాత్రం ఇవి నేర్పించాను. ఏంటండి? Washing hands, brushing teeth, bathing, nail care, nails ప్రతిరోజు తీసుకోవాలని చెప్పండి. Saying please and thank you, ఎవరికన్నా సరే ఏమన్నా అవసరం వస్తే ప్లీజ్ అని చెప్పమనండి, ఎవరన్నా ఏమన్నా ఇచ్చినా సరే thank you అని చెప్పమని చెప్పండి. గ్రీటింగ్స్ అదర్, ప్రతి ఒక్కరు ఎవరు కనిపించినా సరే say good morning, say hello, say hi అట్లా మెన్షన్ చేయమని చెప్పండి. పెద్దవాళ్ళకైతే నమస్కారం అని కూడా చెప్పమని చెప్పండి. యూజింగ్ ఎక్స్క్యూజ్ మీ అంటే మనకి ఏమన్నా సైడ్ కావాలని ఏమన్నా కావాలని కూడా ఎక్స్క్యూజ్ మీ అని చెప్పమని చెప్పండి. Eating fruits, vegetables, fruits తినాలని చెప్పండి. డ్రింకింగ్ వాటర్, వాటర్ రోజు తాగాలని చెప్పండి.
Eat slowly, స్లోగా తినడం నేర్పించండి. రెస్పెక్ట్ అండ్ కైండ్నెస్ వాళ్ళకి మెయిన్ ఉండాల్సింది ఇదే. ఒకరి మీద రెస్పెక్ట్ ఉండాలి, ఒకరి మీద జాలితత్వం ఉండాలి ఖచ్చితంగా. పిల్లలకి ఈ రోజులు ఇది అసలు లేదండి. దయచేసి పిల్లలకి మాత్రం ఖచ్చితంగా నేర్పించండి. Next one, take care of books and toys. మనం చదువుకున్న బుక్స్ మనమే బ్యాగ్లో పెట్టుకోవాలి, మనం ఆడుకున్న బొమ్మలు మనమే తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలని మాత్రం నేర్పించండి. ఈ రోజులో అయితే ఇది అసలు లేదు. క్లీనింగ్ అప్, మనం ఎక్కడ మన ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి, మనం ఉండే ప్లేస్ ఎప్పుడు క్లీన్గా ఉండాలని చెప్పండి. వాకింగ్ కేర్ఫుల్లీ, మనం ఎక్కడికెళ్ళినా నడిచి వెళ్ళినా సరే చాలా కేర్ఫుల్గా వెళ్ళాలని క్లియర్గా మెన్షన్ చేయండి. ట్రాన్స్పోర్ట్స్ కోసం ఖచ్చితంగా చెప్పండి. ఆల్రెడీ వాళ్ళకి ఒక కారు ఇవన్నీ ఐడెంటిఫికేషన్ వచ్చేస్తాయి. అందులో ల్యాండ్ ట్రాన్స్పోర్ట్ అంటే మన రోడ్డు మీద తిరిగేవన్నమాట. Cars, bus, bicycles, trains, trucks, motor cycles ఇవన్నీ టాయ్స్ ఉంటే డైరెక్ట్గా చెప్పండి. ఆ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయండి. లారీ ఇలా ఉంటుంది, కారు ఇలా ఉంటుంది అని ప్రతిదానికి ఎక్స్ప్లెయిన్ చేయండి. వాటర్ ట్రాన్స్పోర్ట్, బోట్స్, షిప్స్, ఇంకా సబ్మెరియన్స్ ఇవన్నీ నన్ను water transports. Air transports, aeroplanes, helicopters, hot air balloons etcetera. Special transport అంటే ambulance, fire truck, police cars ఇవి మాత్రం నేర్పించండి. మెయిన్ ఇవి చాలా ఇంపార్టెంట్ స్పెషల్ ట్రాన్స్పోర్ట్స్, ఓకేనా? ఇది నేర్పించండి, వాటిని ఎక్స్ప్లెయిన్ చేయండి. అవి ఎందుకు అంబులెన్స్ పేషెంట్లు తీసుకెళ్ళడానికి ఇది ఎమర్జెన్సీలో యూజ్ అవుద్ది, ఫైర్ అన్నది ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు యూజ్ అవుద్ది, పోలీసులు అంటే మనం ఏమన్నా ట్రబుల్లో ఉన్నాడు పోలీసులు యూజ్ అవుతారు అన్నట్టు ప్రతి దానికోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. పేషెంట్స్తో ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓపికతో చెప్పండి, ఓకేనా? అర్థమైంది కదా ఈరోజు టాపిక్ ఏంటో? మొత్తం మొత్తం టాపిక్స్ అన్నీ నేను కవర్ చేశాను కదా. విన్నారు కదండి, చూశారు కదా, నేను చెప్పిన ప్రతి టాపిక్ మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇదండి మనం మెయిన్ ఈవీఎస్లో ఉండే సబ్జెక్ట్స్, సిలబస్, టాపిక్స్ అర్థమైంది కదా. ఇది ప్రతిదీ main self introduction, main myself, family కోసం చెప్పడం, ఫెస్టివల్స్ కోసం చెప్పడం, డొమెస్టిక్కి వైల్డ్ యానిమల్స్కి డిఫరెన్స్ చెప్పిన తర్వాతే వాటి డిఫరెన్స్ చెప్పిన తర్వాతే వాటి కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి. అర్థమవుతుందా? నేను చెప్పే ప్రతి టాపిక్ క్లియర్గా మీకు ఎలా అర్థమైనా సరే వాళ్ళకి మాత్రం క్లియర్గా లైక్ బనానా పీల్ తీసి పెట్టినట్టు మీరు నేర్పించాలి. ఏదన్నా సరే మీ మీద డిపెండ్ అయ్యి ఉంది. ఓపికతో, పేషెన్స్తో పిల్లలు మాత్రం మీరే చెప్పాలి. మెయిన్ మైసెల్ఫ్ మాత్రం చాలా ఇంపార్టెంట్, చాలా క్లియర్గా చెప్పండి, కంగారు పడుతూ చెప్పొద్దు. అర్థమవుతుంది? ఎవరికన్నా వచ్చి అడిగేటప్పుడు వాళ్ళు చేసే బిహేవియర్ని బట్టి, వాళ్ళు మాట్లాడే విధానం బట్టే పిల్లలు ఎంత బాగా పెరిగారు అన్నది తెలుస్తుంది. సో గుడ్ హ్యాబిట్స్ నేర్పించండి, పెద్దవాళ్ళని ఎలా రెస్పెక్ట్ చేయాలో నేర్పించండి. అర్థమవుతుందా? మెయిన్ మాత్రం ఇప్పుడు పిల్లలకైతే మెయిన్ అదే లేదండి. ప్లీజ్ దయచేసి అది మాత్రం మనం నేర్పించాలి. నా క్లాస్ ఉన్న ప్రతి ఒక్కరూ అది మాత్రం నేర్పించండి. సెల్ఫ్ రెస్పెక్ట్, ఒకళ్ళు ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళకి ఎలా నమస్కారం చేయాలి, వాళ్ళకి ఎలా thanks చెప్పాలి, ఎలా గ్రీటింగ్స్ చెప్పాలి, ప్రతిదీ మెన్షన్ చేయండి. వాళ్ళకి ప్రతిదీ చెప్పండి. ఇప్పుడు ఎక్కడికైనా షాప్కి వెళ్ళారు, ఎవరైనా సైడ్ ఉన్నప్పుడు డాడీ ఎక్స్క్యూజ్ మీ అని అడగాలి అన్నట్టు మెన్షన్ చేయండి. ఎవరైనా ఏమన్నా ఇచ్చినప్పుడు డాడీ thank you చెప్పాలి. అట్లాగా మీకు చెప్పవసరం లేదు కదండి, ప్రతిదీ మనం రోజు యూజ్ చేసేదే. అదే పిల్లలకి సందర్భాన్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి వాళ్ళకి చెప్పండి. అర్థమైంది కదా ఈరోజు క్లాసు. ఈవీఎస్ మొత్తం అయిపోయినాయండి. nursery కి సంబంధించి మ్యాథ్స్ అయిపోయింది, ఇంగ్లీష్ అయిపోయింది, ఈవీఎస్ కూడా అయిపోయింది. ఫర్దర్గా నేను పిల్లలకి వర్క్షీట్స్ ఎలా ఇవ్వాలి, వాళ్ళకి ఎలా నేర్పించాలి ఏంటన్నవి నేను చెప్తాను. ఓకేనా? నేను ప్రతి టాపిక్ మీద షార్ట్స్ చేస్తున్నాను, పిల్లలు ఎలా ఉంటారు ఏంటన్నది. ఆ షార్ట్స్ కూడా మీరు ఒకసారి చూసారనుకో, పిల్లల్ని ఎలాగా ట్రీట్ చేయాలో లేకపోతే వాళ్ళకి ఎలా చెప్పాలో మీకు క్లారిటీ వస్తుంది. దయచేసి ఆ షార్ట్స్ చూడండి. దానివల్ల కూడా మీకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఓకేనా? ఇదండి ఈరోజు క్లాసు. అర్థమైందని అనుకుంటున్నాను. ఇన్కేస్ ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. ఓకేనా? Thanks అండి. ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.